ఇవైతే బాలింత సామాన్లు అంటారనమాట. ఇదైతే గడ్డ ఇంగువ. ఇదే ఇది ఏం చేస్తాననేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇదైతే గోరాజనము. పిల్లవాడికి పాలల్లో అంటే తల్లి పాలల్లో కొద్దిగా సాదైతే పోస్తూ ఉంటారు, అంటే జీర్ణానికి మంచిదని. ఇది కస్తూరి. ఇంకా దీ ఇదైతే తమలపాకులో పెట్టుకొని తినడం వల్ల మనకి మూల కడుపులో మూల మూల ఎక్కడైనా మైలు ఉంటే వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలానే తలనొప్పి కూడా తగ్గిపోవడానికి, అంటే జీర్ణ నొప్పి లాంటివి రాకుండా ఉండడానికి అయితే దీన్ని తింటారు. ఇంకైతే ఇది మాకు కాళహస్తిలో సీతాపతంగిట్లో అయితే దొరుకుతుంది అనమాట. అంటే ఎప్పటి నుంచో నాటు నాటు నుంచి ఇంకా అక్కడి నుంచే తెచ్చుకుంటున్నారు. నేను కూడా పిల్లలకి అప్పుడప్పుడు వేది మందులు అవి ఇవి తీసుకొస్తూ ఉంటాను. ఇంకైతే కొద్ది కుంకుమ పువ్వు ఇచ్చినారు. ఇప్పుడైతే కస్తూరిని నేనైతే తమలపాకులో వేసుకుని తిన్నా. స్మెల్ అయితే చూసినాను కానీ కొద్దిగా ఒకలాగుందనమాట. మామూలుగా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు రౌండ్గా ఉండే గుళికలు అయితే తిన్నా. ఇదైతే పౌడర్ టైప్లో ఉంది. ఇంకైతే కొద్దిగా వేసుకుని ఆకులు అయితే తింటున్నాను అనమాట. మళ్ళీ కమెంట్ చేయొద్దు, ఇది ఎప్పటి నుంచో వస్తున్న పద్ధతి.